శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు చిన్న విషయమేనండి, ఎక్కువ టైం తీసుకునేది లేదు. సచ్చరిత్రని తెలుగులోకి యథాతథంగా ట్రాన్స్లేట్ చేసిన మణెమ్మ గారి 95వ జన్మదినం ఈరోజు. చూడండి, బాబా గారి అనుగ్రహం ఆయన బిడ్డకి ఎలా ఇచ్చారో, ఆమె జన్మదినం రోజే ఈ మన ముగింపు కార్యక్రమం జరగబోతోంది. అందుకని ఈ గ్రంథం అదే నేను మన పరిచయం చేశాను. కొంతమంది సోదరులు కొంటున్నారు, కొనని వాళ్ళు ఎవరన్నా కొనుక్కొని ఇంటికి వెళ్ళి కబ్బోర్డ్లో పెట్టకుండా చదవండి. మణెమ్మ గారికి మనం సమర్పించిన నీరాజనం. మణెమ్మ గారు చేసిన సర్వీస్ని ఒక 2 నిమిషాలు ఒక పాటలో చెప్తాను నేను. మణెమ్మ గారు ఏం చేశారు, ఎందుకు ఈరోజు మనం వారి గురించి ప్రస్తావించుకుంటున్నాం అని. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మణియమ్మ మమ్ము కన్నమ్మ, నీ తపో ఫలమునే పంచావమ్మ. మణియమ్మ మమ్ము కన్నమ్మ. కన్నడ పుట్టి తెలుగున పెరిగి, కన్నడ పుట్టి తెలుగున పెరిగి సాయి చరితనే రాశావమ్మ. మణియమ్మ మమ్ము కన్నమ్మ. బాల్యము నుండే బాబా తోటి, బాల్యము నుండే బాబా అమ్మా. కన్నడ పుట్టి తెలుగున పెరిగి, కన్నడ పుట్టి తెలుగున పెరిగి సాయి చరితనే రాశావమ్మ. మణియమ్మ మము కన్నమ్మ. బాల్యము నుండే బాబా తోటి, బాల్యము నుండే బాబా తోటి ఎంతో బంధము నెరిపావమ్మ. మణియమ్మ మమ్ము కన్నమ్మ. ఉన్నత చదువులు చదివావమ్మ, ఉన్నత చదువులు చదివావమ్మ, సర్కారు కొలువును చేశావమ్మ. మణియమ్మ మమ్ము కన్నమ్మ.
తరచూ షిరిడి వచ్చావమ్మా, తరచూ షిరిడి వచ్చావమ్మా, సేవలెన్నో చేశావమ్మా, సేవలెన్నో చేశావమ్మా, మరాఠీ భాషను నేర్చావమ్మా మణియమ్మ మమ్ము కన్నమ్మా. మరాఠీలోని సాయి చరితను, మరాఠీలోని సాయి చరితను తేట తెలుగులో రాసావమ్మా మణియమ్మ మమ్ము కన్నమ్మా. సాయి చరితను మాకందించి, సాయి చరితను మాకందించి, సాయి ప్రేమను అంతా పంచి, సాయి ప్రేమను అంతా పంచి, నీ జన్మను సఫలం చేశావమ్మా మణియమ్మ మమ్ము కన్నమ్మా. అందుకోమా నీరాజనం, అందుకోమా నీరాజనం, అందుకో మా పాదాభివందనం, అందుకో మా పాదాభివందనం. మణియమ్మ మమ్ము కన్నమ్మ, నీ తపోఫలమునే పంచావమ్మ మణియమ్మ మమ్ము కన్నమ్మ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అమ్మగారి ఫోటోని ఆ చివరి పెట్టారండి. లంచ్ అవర్లో అమ్మగారిని దర్శించుకోండి. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you very much. Shri Saibaba.